అవని అయితే పైన క్లీన్ చేస్తూ ఉంటుంది. అవని క్లీన్ చేసిన దగ్గర ఉన్న ఫ్లవర్ వాజ్ని అయితే అవనికి తెలియకుండా పల్లవి అయితే నెమ్మదిగా తోస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే కిందన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అది చూసి పల్లవి ఎలాగైనా అవనిని ఇరికించాలని చెప్పి ఆ ఫ్లవర్ వాజ్ అయితే తోస్తూ ఉంటుంది. అది గమనించిన అవని అయితే అక్కడ ఉన్న కబోర్డ్ని అయితే క్లీన్ చేస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న కబోర్డ్ని క్లీన్ చేస్తూ ఉన్న పట్టించుకోకుండా అవని అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే అక్షయ్కి పక్కన పడేటట్లుగా ఫ్లవర్ వాజ్ని అయితే తోసేస్తూ ఉంటుంది. అది చూసి అక్షయ్ ఒకసారిగా షాక్ అయి లేచి నిల్చుంటూ ఉంటాడు. ఆ సౌండ్కి అందరూ వచ్చి ఏమైంది అని అయితే చూస్తూ ఉంటారు. అదే టైంలో ఆ అవని అక్కడి నుంచి లేచి చూస్తూ ఉంటుంది. అలా చూడగానే ఫ్లవర్ వాజ్ పక్కన పడి ఉంటుంది. ఇక అందరైతే అవనిని చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి ఇదంతా చేసింది అవనీనా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు అక్షయ్. అస్సలు నమ్మలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక అవని అయితే పైనుంచి కిందకి వస్తూ ఉంటుంది. అదే టైంలో పల్లవి కూడా ఏం తెలియనట్లుగా వచ్చి చూస్తూ ఉంటుంది. అయినా వదిన, ఆ ఫ్లవర్ వాజ్ అనే తల మీద పడితే ఏమయ్యేదో తెలుసా? అంత నిర్లక్ష్యంగా ఉండడం ఏంటి అని చెప్పి కామెడీ అయితే గట్టిగా అంటూ ఉంటుంది. అసలు అన్నయ్య తల మీద పడితే ఏమవుతుందో తెలుసా అని గట్టిగా అంటూ ఉంటుంది కామెడీ. ఇక అయినా అవని, నువ్వు పైన ఏం చేస్తున్నావమ్మా? ఫ్లవర్ వాజ్ ఎలా పడింది కిందన అని అయితే అడుగుతూ ఉంటుంది. ఏమో అత్తయ్య, ఆ ఫ్లవర్ వాజ్ ఎలా పడిందో నాకు తెలియదు అని అయితే అంటూ ఉంటుంది అవని. ఇక అక్షయ్ అయితే అది తెలిసి షాక్ అవుతూ ఉంటాడు. ఇక అందరూ అయితే అవనిని, అయినా ఫ్లవర్ వాజ్ ఎలా పడిందో తెలియదు అంటున్నావేటమ్మా, అక్కడ నువ్వే ఉన్నావు, ఇంకెవరూ లేరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య. ఇక పల్లవి అయితే అవని కాసి అలా చూస్తూ ఉంటుంది. భలే ఇరుక్కుంది అని అయితే చూస్తూ ఉంటుంది. ఇక అవని ఏం చేయలేక అలా చూస్తూ తన తప్పేం లేదు, అది ఎలా పడిందో నాకు తెలియదు అని అయితే అంటూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే అది తెలిసి షాక్ అవుతూ ఉంటాడు. పల్లవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది వీళ్ళిద్దరి మధ్య దూరం పెరగడంతో.